ఎక్కడ తెచ్చాడు సాక్షిని తెచ్చాడా భారతని తెచ్చాడా మీకు గుర్తుపెట్టుకోవాలి క్లియర్ గా రెండు వేల పంతొమ్మిదిలో రిసోర్సెస్ ఉపయోగించడం సమర్థవంతంగా ఉపయోగించి వెల్త్ క్రియేట్ చేశాం ఆ రోజు వచ్చిన ఇండస్ట్రీ కియా మోటార్స్ ఒక ఎగ్జాంపుల్ తీసుకోండి ఐదేళ్లలో గొల్లపల్లి రిజర్వాయర్ కట్టి కియా మోటార్ ఏర్పాటు చేసి ఫస్ట్ కారు నేనే మ్యానుఫ్యాక్చర్గా తీసుకొచ్చాం ఇప్పటికి పన్నెండు లక్షల కార్లు ఉత్పత్తి అయింది ప్రపంచం మొత్తం తిరుగుతున్నాయి దానివల్ల ఏంటి పదహైదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టాడు దగ్గర దగ్గర పన్నెండు వేలు పదహైదు వేల మంది పనిచేస్తారు డైరెక్ట్గా దాని మీద ట్రక్ ఓనర్సు ట్రక్ డ్రైవర్స్ అక్కడ ఉండే అకామిడేషన్ అన్ని కలుపుకుంటే ఒక ముప్పై వేల కుటుంబాలు బాగుపడ్డాయి దీనివల్ల ప్రభుత్వానికి ఆదాయం వస్తూ ఉంది ట్యాక్సెస్ ద్వారా వెయ్యి కోట్ల వస్తుంది ఆ డబ్బులతో మన సమీక్ష కార్యక్రమాలు ఇస్తున్నాం మీరు ఒక్క ఎగ్జాంపుల్ చెప్పండి ఈ ఐదేళ్లలో ఒక పరిశ్రమ వచ్చిందా ఒక్క డెవలప్మెంట్ జరిగిందా ఆదాయం ఎక్కడి నుంచి వస్తుంది అందుకే బిగినింగ్ లో వచ్చిన ఆదాయం ఐదేళ్లకు ఎత్తిపోయే పరిస్థితికి వచ్చింది ఇప్పుడు అప్పులు తీశారు ఇప్పుడు ఏమంటున్నాడు నేనేమీ చేయలేదని చేతులు తీసే పరిస్థితికి వచ్చాడు ఎందుకు చేతులు తీశాడు రీజన్ ఈజ్ వెరీ సింపుల్ ఇప్పుడు ఏమీ చెయ్యలేవనే పరిస్థితికి వచ్చేశాడు అంటే ఎప్పుడు కూడా మీ ఖర్చులు మీ ఆదాయాన్ని రెండూ ఉంటాయి అప్పుడు కూడా ఉంటాయి అప్పుడు మీ చేతులకు ఎగ్జాస్ట్ అయిపోయారు మీకు అప్పించేవాడు లేడు ఇప్పుడు అప్పించేవాడు లేరు ఆదాయం వచ్చే మార్గాలు లేవు ఆదాయ మార్గాలు మొత్తం క్లోజ్ క్లోచేశాం అప్పులు ఇచ్చేవాళ్ళు చేతులెత్త పరిస్థితికి వచ్చారు ఇప్పుడు మిమ్మల్ని జప్తు చేసే పరిస్థితికి వచ్చా చేతులెత్తడం కాదు జప్తు చేసే పరిస్థితికి వచ్చా ఒక్క అమరావతి ఒక ఎగ్జాంపుల్ రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు ఆయన బట్టం ఒక్క అమరావతిలో మూడు లక్షల కోట్ల రూపాయలు యాజ్ అండ్ టుడే ప్రజల ఆస్తి ఆవిరైపోయింది వై మీరు ఏమీ చేసి ఉండక్కర్లేదు యాజ్ అట్ ఈజ్ అమరావతి అమరావతిని పెట్టుంటే మూడు లక్షల కోట్లు వచ్చేది దీనికి వ్యతిరేకంగా ఏం చేశారు పదమూడు లక్షల కోట్లు అప్పు చేశారు దానికి వడ్డీ కట్టాలి అస్త వ్యస్త ఆర్థిక విధానాల వల్ల విధ్వంసం వల్ల ఈ రాష్ట్రం సర్వనాశనం అయింది ఆ మాట చెప్తున్నాం ఎవరైతే మీరు అడిగే క్వశ్చన్కి తొంభై నాలుగు తొంభై ఐదులో పరిస్థితి హైదరాబాద్ లో గుర్తుపెట్టుకోండి మూడు నెలలకు ఒకసారి జీతాలు ఇచ్చాను తర్వాత అక్కడి నుంచి నిర్ణయాలు చేశాం రెండు వేల నాలుగు మిగుల బడ్జెట్ మిగుల కరెంట్ సంపాదించాం ఏం చేశామని ఆలోచిస్తే సమస్యలు తీసుకొచ్చాం సంపద సృష్టించాం ఆదాయాన్ని పెంచాం ఆ మాటే చెప్పాం మేము ఆదాయం పెంచే మార్గాలు మాకు తెలుసు మళ్ళీ అభివృద్ధి చేసే మార్గాలు మాకు తెలుసు చేయకుండా ఒట్టి వచ్చే మాటలతో అది కాకుండా మాకు ఒక బ్రాండ్ ఉంది కమిట్మెంట్ ఉంది మూడు పార్టీలకి ఏదో దేశంలో నేను అడుగుతున్నా ఇదే స్పీడ్లో పోతున్నా నేను కూడా చెప్పాను ఏదో డ్రైవింగ్ రాదు పరిపాలన చేత కాదు సరే బస్ ఎక్కిచ్చారు అందరూ కలిసి డ్రైవర్ సీట్లో కూర్చొని పెట్టాను వాడు రివర్స్లో పోతానున్నాడు డ్రైవింగ్ రాని వాడు రివర్స్ దొరికితే అవుతుందండి అదే చేశారు రాష్ట్రాన్ని రివర్స్ ఎంటరింగ్ ఏంటి బుద్ధిండడు ఏమైనా చేస్తారు రివర్స్ ట్రెండింగ్ మాట్లాడడానికి ఏమైనా ఉందా మీకు మీరు మీరు రాసిన కొంతమంది భూమి కూడా వాళ్ళకి ఆనందం వాళ్ళు ఏ చేసినా పర్వాలేదు వీళ్ళు ఇక్కడ ఉన్న కూడా ఉండరు అలాంటి కమిట్మెంట్ లేని రాజకీయాలతో ఈ రాష్ట్రం నాశనం అయింది ఈరోజు నేను ఒక ఎగ్జాంపుల్ చెప్పాను మీకు సింపుల్ అండి మీరంతా ఇంటలెక్చువల్స్ డైవర్ఫరికేషన్ సమయంలో మనకు తెలంగాణకు పరకా టైం ఇన్కమ్ వ్యత్యాసం ముప్పై ఐదు వేలు నేను ఐదేళ్ళలో కష్టపడి ఇరవై ఏడు వేలు అక్కడ జనాభా తక్కువ ఆదాయం ఎక్కువ ఇక్కడ జనాభా ఎక్కువ ఆదాయం తక్కువ పరక్యాపిటల్ పెంచాలని చాలా ఎఫర్ట్స్ ఉంటాయి ఇప్పుడు ఎంత అయింది అది ఇరవై ఏడు వేలు నలభై ఐదు వేలు అయింది కెన్ ఇమాజన్ నీకు ఆదాయం ఎట్లా వస్తుంది ఇక ఆదాయమే లేకపోతే నీకు ప్రభుత్వానికి ఆదాయం ఎక్కడి నుంచి వస్తుంది ఎవడు ఖర్చు పెడతాడు కొనుగోలు శక్తి ఎక్కడికి వచ్చింది దిస్ ఇస్ వేర్ ఐకేమా నేనేమన్నానంటే అందుకే చెప్పా కదా మేము సంపాదిత ట్యాంకులో నీళ్లు పెట్టాం చెరువులో నీళ్లు పెట్టాం ఆ నీటి కాలంలో నీళ్లు తీసుకుపోయాడు చెరువులో నీళ్లు అయిపోయినాయి ఇప్పుడు అందుకే చేతులు తీశాడు మొన్న యాక్సెప్ట్ చేశాడు అతను ఫలితాలకు ముందే రాజనామా వేసేశాడు అవసర సన్యాసం చేశారు అయిపోయింది ఇంకా ధరగట్లేం కావాలి నీకు ప్రజలు ఏం కోరుకుంటున్నారు భవిష్యత్తు కోరుకుంటున్నారు ఫ్యూచర్ కోరుకుంటున్నారు ఆశాజనకంగా ఉండాలని కోరుకుంటారు అలాంటిది ఏమీ చేయలేని చేతులు చేసిన తర్వాత ఐదేళ్ల తర్వాత వ్యత్యాసం ఏముంది ఏం లేదు కదా ఐదేళ్ల ముందు అమ్మఒడి ఇచ్చా ఇప్పుడు అమ్మఒడి ఇస్తా ఐదేళ్ల ముందు నాన్న బుడ్డు పెట్టా ఇప్పుడు నాన్న బుడ్డు ఉంటుంది అంతే కదా మరి ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఇండియా వాట్ మోడీజీ స్టాకింగ్ రెండు వేల నలభై ఏడు వికసిత్ భారత్ ఇండియా విల్ బి నెంబర్ వన్ ఇండియన్స్ విల్ బి నెంబర్ వన్ పేదరికం లేని దేశంగా ఉండాలని ప్రగాఢమైన నమ్మకం మాకు